సార్ నా పేరు వచ్చేసి దేశీ సురేందర్ రెడ్డి సార్, గ్రామం శివన్నగూడ, మాజీ సర్పంచ్ సార్, మండలం మర్రిగూడ, జిల్లా నల్గొండ, కాన్స్టిట్యున్సీ వచ్చి మునుగోడు సార్. ఎమ్మెల్యే ఇప్పుడు Rajagopal sir, Congress party.
Sir, ఇక్కడ మీరు సర్పంచ్గా కొనసాగించినప్పుడు అధికారంలో ఉన్నారు సార్. ఈ విలేజ్ని ఎలాంటి అభివృద్ధిలు చేసిర్రు సార్?
సార్ చేసిన సార్ బాగానే సీసీ రోడ్లు వేసినాము, మంచినీటి సౌకర్యం కల్పించినాము, మంచిగా అభివృద్ధి చేసినాం సార్. మాకు వచ్చిన నిధులతో మంచిగా చేసినాం సార్, మాకు తృప్తిగానే ఉంది, మంచిగా చేసినాం
సార్. ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి పరిపాలన ఏ విధంగా ఉంది సార్?
ఇక స్థానికంగా అంటే ఉన్నాడు సార్, ఆయన కూడా పర్వాలేదు చేస్తుండు. కానీ ఇక కొన్ని అవకతవకలు కూడా జరుగుతున్నాయి సార్. ఏంటంటే అందుబాటులో ఉండడు, ఎవరన్నా దొరకడు, అది కొద్ది ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. సార్ ఎమ్మెల్యే గారు అంటే ఇప్పుడు బాగా అలవాటే సార్, ప్రతిదానికి ఎమ్మెల్యే దగ్గర పోతారు, అందుబాటులో దొరకడు, అది సార్.
సార్, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు బెల్ట్ షాపుల పైన అది నిర్మూలించడం కోసం చాలా కృషి చేసిన ఫలితం దక్కింది అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
దక్కలే సార్, అది పాపం ఆయన కష్టపడ్డాడు, మంచి పనే సార్, కానీ నిర్మూలన కాలేదు సార్. అది బెల్ట్ షాపులు ఈ మా ఊరు చూడండి సార్, ఈ రోజు కూడా దాదాపు ఒక 100 కోటలు అమ్ముతారు ఈ రోజు కూడా. అది నిర్మూలన కాలేదు సార్, కావాలి, ఎందుకంటే అతను కూడా ఏం చేయలేడు, మాది కూడా ఉండాలి ఇంట్రెస్ట్ అందులో. కానీ మేము కూడా ఏం చేస్తున్నాం అంటే వాళ్ళకే సహకరించినట్టే చేస్తున్నాం సార్. కానీ నిర్మూలన కాలేదు సార్, కంప్లీట్ అయితే కాలే
సార్. మీరు 10 సంవత్సరాలు పరిపాలించింది మీ ప్రభుత్వం, అప్పుడు ఎందుకు నిర్మూలించలేకపోయారు సార్? ఎక్కువ వాళ్ళకు ప్రపోజ్ చేసడం జరిగింది, మీరు ఎందుకు నిర్మూలించలేరు?
ప్రపోజ్ ఏం చేయలేదు సార్, కానీ ఎట్లా బతుడు అట్లా బతాలని కేసీఆర్ గారు చూసారు అంతే. ప్రపోజ్ ఏం చేయలేదు, తాగమని ఏం చెప్పలేదు ఆయన కూడా. కాకపోతే వద్దనే అనేది, కానీ ఎట్లా బతుడు అట్లా బతకాలని చూసి వదిలేసిన అంతే, అదే కారణం సార్. ఎందుకంటే ఆయన కూడా బంధాలని ఉండే, కానీ కాలేదు. ఈ రోజు కూడా కాలేదు సార్. మరి ఈ రోజు అయిందా? ఈ రోజు కూడా కాలేదు. ఎక్కడ అమ్ముతలేదు సార్ మందు? చూపించండి, ఏ గూడెంలో కానీ ఏ ఊళ్ళో కూడా అమ్ముతారు, ఎందుకు అమ్ముతలేరు? కాకపోతే ఎమ్మెల్యే గారు ఒకడు ఏం చేయలేడు, దానికి మాసును సహకరించితేనే బంద్ అవుతుంది అది.
సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి కావాలని ఆశిస్తున్నాడు, మంత్రి పదవికి అర్హుడవుతాడా సార్?
ఇంకా అది అరువుడు అంటే కొద్దిగా కష్టమే సార్ అది. ఎందుకంటే అన్నాకు ఇచ్చిర్రు, తమ్మునికి ఇవ్వాలి కూడా కష్టము. ఇంకా వేరే జాతి అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు కూడా అడుగుతున్నారు. అది ఇవ్వడం అయితే కరెక్ట్ కాదు సార్ అది. ఎందుకంటే అన్నకి ఇచ్చిండు, మంచి మినిస్టర్ పదవి ఇచ్చిండు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, ఎస్సీ ఉన్నారు, బీసీలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలని నా కోరిక.
సార్, మొన్న ఉప ఎన్నికలలో కంచర్ల భూపాల్ రెడ్డి, సారీ సార్, మన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు గెలవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి? రాజగోపాల్ రెడ్డి ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
ఇక అది సార్ అంటే ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి ఏమో చొచ్చుకొని వస్తారు సార్, రాజగోపాల్ రెడ్డి దొరకడు. దొరకక ఏంటంటే మాయమాటలతోటి గెలిచిన తప్ప యాక్చువల్గా నైతికంగా అంటే ప్రభాకర్ రెడ్డి సార్, రాజకీయం కానీ ప్రజలకు అందుబాటులో కానీ ప్రభాకర్ రెడ్డి.
సార్, ఇప్పుడు గెలిచిన తర్వాత ఒక 6 మంత్ టైం ఉంది కదా సార్ ఎన్నికలకి, అప్పుడు ఇచ్చిన హామీల వరకు ఎంత మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది సార్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు?
చేసింది సార్, మిగిలిన పని చేసిండు అన్నీ. అప్పుడు మాకు రిజర్వాయర్ అవుతుంది సార్, డబ్బులు ఇప్పించిండు, అంత ఇప్పించిండు, మిగిలిన పనులన్నీ మ్యాక్సిమం చేసిండు సార్. ఇంకా కొద్దిగా గొప్ప మిగిలిపోయినాయి. ఆయన వచ్చినాక రోడ్లు అయినాయి, ఆయన వచ్చినాక కల్వర్ట్లు అయినాయి, ప్రభాకర్ చేసినాయి అదంతా అభివృద్ధి. మా ఊరికి రోడ్డు లేకుండా సార్ సరిగా ప్రతి ఊరికి రోడ్డు అయింది. ప్రభాకర్ రెడ్డి చొరవతోటి అయింది అది, వేరే వాళ్ళు ఎవరితో సాధ్యం కాదు. పట్టుబట్టేది ఆయన గట్టిగా గట్టుబట్టేది కంప్లీట్ చేసేసారు ఆయన.
సార్, ఇక్కడున్న శివన్నగూడెం రిజర్వాయరు 10 సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించక పూర్తి చేయకపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
ఇక కారణాలంటే కొంచెము డబ్బులు ఉన్నాయో లేవో తెలియదు, కాంట్రాక్టర్కు సీఎం గారికి కొంచెం వ్యత్యాసం జరిగింది, దానివల్ల కొంచెం లేట్ అయింది సార్ అది.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి అవుతుంది అనుకుంటున్నారా?
ఇక అవుతుందా కాదు చెప్పలేము సార్. ఇంతవరకు కూడా ప్లాట్ చేయలేదు, ముంపు గ్రామాలకు బయటికి తరలించలేదు. ఇంకా అది అయిద్దా కాదా పని అయితే స్లోగా నడుస్తుంది సార్. అది కంప్లీట్ అయిద్దా ఇంకా చాలా పని ఉంది సార్. అది అయిద్దా కాదని కూడా చెప్పలేము.
సార్, అప్పుడు ముంపు బాధితులకు మీరు కూడా ఒక హామీ ఇచ్చినట్టుంది, అది నెరవేర్చలేరు. ఎక్కడ జాప్యం జరిగింది సార్?
ఇక అదంటే ప్రభుత్వం కానీ జాప్యం జరిగింది సార్. అది ప్రభుత్వం తలుచుకుంటే అయిపోయేది, అది ప్రభుత్వం కూడా ఇంట్రెస్ట్ పెట్టలేదు, అది లేట్ అయింది. అది వాళ్ళకైతే ఇబ్బంది ఉంది సార్ ఖచ్చితంగా. ముంపు గ్రామాలకు అయితే 3 విలేజ్లు ఉన్నాయి, 3 విలేజ్లు చాలా ఇబ్బంది ఉంది సార్. ఇప్పుడు వర్షాలు పడితే వాళ్ళు దిక్కులేని స్థితిలో ఉంటారు సార్. అదైతే అన్యాయమే సార్ వాళ్ళకైతే.
సార్, ఆ రిజర్వాయర్ కనుక పూర్తి జరిగితే ఎంత మేరకు న్యాయం జరుగుతుంది సార్ ప్రజలకి?
నేను అనుకుంటా సార్ 80% న్యాయం జరుగుతుంది సార్. న్యాయం అంటే రైతు బతాడు సార్, మంచిగా నీళ్ళు వస్తాయి, పంట పొలాలు పంతాయి, రైతు బతాడు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది సార్. ఈ 6 గ్యారెంటీలలో మెయిన్ ఉచిత బస్సు ద్వారా ఎంత లాభం జరుగుతుంది?
లాభం లేదు సార్, నష్టం ఉంది సార్. ఏ పనికి పోయినా మహిళనే పోతుంది సార్. జెంట్స్ అనే పోడు బస్సు ఎక్కుతలేరు మహిళలు, ఎందుకంటే కిరాయి లేదు, నేనే పోతున్నా. ఏదైనా చిన్న ఐటమ్ కూడా ఈడగా దొరికే ఐటమ్ కూడా మాలు పోతురు, మరిగడం పోతురు, ఎందుకంటే ఫ్రీ బస్సుగా. అట్లా నష్టం జరుగుతుంది సార్. అది నాకు న్యాయం అనేది తక్కువ సార్, లాభం కూడా తక్కువనే సార్. నష్టం ఎక్కువ జరుగుతుంది, నష్టం ఎక్కువ అవుతుంది సార్ అందులో అయితే.
సార్, మరి ఉచిత బస్సుని మీ ప్రభుత్వం ఎందుకు ఆ పథకాన్ని చేపట్టలేకపోయింది సార్?
అది అవసరం లేని ప్రభుత్వం పథకం సార్. అది ఉచిత బస్సు అనేది అవసరమే లేదు. అది ఉచిత బస్సు ఇప్పుడు ఏముంది సార్, ఏ పనికైనా ఉచిత బస్సు అంటే పని పెట్టి పోయేస్తారు, మళ్ళీ మగ మనిషిని పోనిస్తలేరు, ప్రతి దానికి ఆడోలే పోతురు. అది మాత్రం తప్పే సార్. అది ఉచిత ప్రయాణం అనేది తప్పు. ఇంకో స్కీమ్ పెట్టేది ఉండే, ఇప్పుడు కళ్యాణలక్ష్మి సార్ ఇంకో 50,000 పెంచేది ఉండే, అంతేగాని ఉచిత బస్సు అనేది కరెక్ట్ కాదు సార్ అది.
సార్, మీరు రెండోసారి సర్పంచ్గా పోటీ చేసి అంతకుముందు 2018కి ముందు మీరు మంచిగా చేసినామన్నారు కదా సార్ అభివృద్ధి కార్యక్రమాలు.
ఆ తర్వాత మీరు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? మంచి చేసినప్పుడు ఎందుకు ఓడిపోయారు?
ఓడిపోయారంటే సార్ సేమ్ అయినాం సార్, ఇద్దరం క్యాండిడేట్లము. నా మీదనే ఓడిపోయిండు, మళ్ళీ ఇద్దరమే అయినాము. ఇద్దరం అయ్యేటానికి సరే ఈయనకేం కాదు, ఆయన కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అట్లా ఓడి ప్రజలు కరెక్ట్ తీర్పు సార్ అది. నేను దానికి ఏ రోజు కూడా ప్రజలు తప్పట్లే, ప్రజలు కరెక్ట్ తీర్పు సార్ అది. ఎందుకంటే ఒకసారి నాకు అవకాశం ఇచ్చారు, ఒకసారి ఇంకోళ్ళకి అవకాశం ఇచ్చారు, అంతే తప్ప నేను తప్పు చేసింది కాదు, ఆయన ఏదో గొప్ప చేసిన కాదు. ప్రజల తీర్పే కరెక్ట్ తీర్పు సార్ అది.
సార్, మరి అధికారంలో ఉన్నప్పుడే ఓడిపోయారు, ఇప్పుడు అధికారంలో లేరు, సర్పంచ్ మీరు ఎలా గెలుస్తారు సార్?
అధికారంకు సర్పంచ్ సంబంధం లేదు సార్. సర్పంచ్ అనేది వ్యక్తిగతం అవసరం, నీకు పార్టీ సింబల్ రాదు. ఇంకోటి నేను గెలిస్తే కూడా ఎమ్మెల్యే దగ్గర పోవాల్సిందే, తప్పదు అది. దానికి సర్పంచ్కి దీనికి సంబంధం లేదు సార్. అది ఇండివిజువల్ వ్యక్తిగతంగా ఓటేస్తారు, అది అంతే.
సార్, ఇప్పుడు మిమ్మల్ని ప్రజలు నమ్మి సర్పంచ్గా గెలిపించిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా, ఇందులోనే కొనసాగుతారా సార్?
ఇక నేను ఎక్కడ పోయి ఎమ్మెల్యే లేదు, అసెంబ్లీ పోయలేదు సార్. ఇదే విధంగా ఉంటాను, కాకపోతే అందరి దగ్గరికి పోతాను. ఇంత పార్టీ మారడం అనేది ఏముండదు సార్. కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే దగ్గర కాంగ్రెస్ ఎమ్మెల్యేనే పోవాల్సిందే, తప్పదు.
సార్, మీరు ఇక్కడ మార్పు కోరిండ్రు అని అంటున్నారు కదా సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది అన్నారు. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎలాంటి మార్పును తీసుకొచ్చింది సార్?
ఏం రాలేదు సార్. ఏదో మనం తప్పు చేసినామని ఫీల్ అవుతుంది సార్ ప్రజలు. ఓటర్ మాత్రం ఏదైతే పెద్ద తప్పు చేసినా మనం మార్పు కోరుకుని వాళ్ళే ఫీల్ అవుతారు సార్, వాళ్ళే ఫీల్ అవుతారు వాళ్ళే. కానీ కరెక్ట్ అయితే కాదు సార్ అది. మార్పు కోరడం ఈ రోజు కూడా అనుకుంటారు, అనవసరంగా మార్పు కోరిన మేము ఏంది కేసీఆర్ బాగుండే అనుకుంటారు సార్.
సార్, ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎన్నికలలో బీజేపీ బీఆర్ఎస్ కూటమిగా పోటీ చేస్తారా, విడివిడిగా పోటీ చేస్తారా?
ఈ సర్పంచులకు పార్టీ సంబంధం లేదు సార్. ఎంతసేపు ఎవరైనా నిలబడచ్చు, వ్యక్తిగతంగా ఓట్లే తప్ప ఈయన బీజేపీ, ఈయన కాంగ్రెస్, ఈయన టీఆర్ఎస్ అని ఓట్లు వేయరు సార్ ఎవరు కూడా. వ్యక్తిగతంగా స్థానికంగా ఉండేటోళ్ళు మంచి చేస్తూనికే ఓటేస్తారు జనాలు. జనాలు పిచ్చోళ్ళు గారు, తెలియకల్లోళ్ళు మంచి వ్యక్తిని ఎన్నుకుంటారు, మంచి చేయించుకుంటారు.
సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్గా గెలిచిన భార్య ప్లేస్లో భర్త పరిపాలించేది చాలా ఉన్నాయి సార్, ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ, అట్లా కూడా చాలా విరక్తి వచ్చింది ప్రజలకి. అట్లాంటిది కాకుండా ఈసారి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది
సార్? మేము ఆ రోజు కూడా మా మిస్సెస్ సర్పంచ్ నేను కాదు, ఆ రోజు కూడా చేయాలి సార్. ప్రతి మీటింగ్కి ఆమె అటెండ్. ఊళ్ళో ఏమైనా ఇబ్బందులు అయితే నేను పోయేస్తాను అంతే తప్ప నేను సర్పంచ్ అని కుర్చీలో కూర్చున్న రోజులు లేవు, గ్రామ పంచాయతీ పోయిన రోజులు లేవు. ఎంతసేపు నా లోపలికి పోతే నేను బయట ఉండాల్సిందే. ఎవరి స్థానం వాళ్ళకే ఇచ్చినాం సార్ మేము. ఈ రోజు ఇచ్చిన కూడా ఈ రోజు అదే పని చేస్తాను. నేను సర్పంచ్ అని ఫీల్ అయ్యలేదు, నేను చెప్పుకునే లేదు. అంతేగాని ఎక్కడ మీటింగ్ అయినా ఏ ఆఫీషియల్ ప్రోగ్రామ్ అయినా ఆమెనే పంపుతాం, ఆమెనే మేమేందో బయట ఉండాల్సిందే. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ తీసుకుపోయి తీసుకొచ్చే వాళ్ళం సార్ మేము. అట్లాంటి పొరపాట్లు మేము చేయము, చేయబోము సార్ అది.
సార్? గత ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా పథకాలు తీసుకొచ్చింది సార్. కళ్యాణ లక్ష్మి, రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు బంధు, ఇలా చెప్పుకుంటూ పోతే బీసీ బంధు, గిరిజన బంధు, దళిత బంధు, చాలా పథకాలు తీసుకొచ్చినప్పటికి కూడా ఓడిపోవడానికి కారణం ఏంటి సార్?
ఇక అదే సార్, కొంచెం నిర్లక్ష్యం చేసిండు కొంచెము. సరే ఇక అది మనం అనకూడదు పెద్ద ఆయన, కానీ కొంచెం పొరపాటు చేసిండు కాబట్టి ప్రజలు మార్పు కోరారు అంతే.
పొరపాట్లు అంటే ఎలాంటి పొరపాట్లు సార్?
ఇక ఎలాంటి పొరపాటు అంటే సార్, ఇక అన్నీ ఇప్పుడు రైతు బీమా ఉంది సార్, రైతు బంధు ఉంది, 100 ఎకరాల గుట్టలు కూడా వేసిండు. అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, ప్రజలు కలవకపోవడం, కొన్ని పొరపాటు చేసి సార్ అది. ఇక మనము అంటే మనము చిన్న స్థాయి సార్ మనది, అంత పెద్దవాళ్ళని మనం ఏం అనలేము. మన చిన్న మన స్థాయి దగ్గర మాట్లాడాలి.
సార్, గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన దళిత బంధు ఎంత మేరకు అమలైంది సార్ ఇక్కడ?
అందులో ఫెయిల్ అయ్యింది సార్, అందరికి రాలేదు. అది వచ్చిన వాళ్ళు పక్క జరిగి రాని వాళ్ళేమో తిట్టిపోసారు. అదే ఇవాళ ఓటమి కారణమే సార్.
బీసీ బంధు, గిరిజన బంధులు కూడా ప్రవేశపెట్టిన సార్, అవి ఏ మేరకు?
ఆ బంధులనే ఫెయిల్ అయింది సార్. కొంచెము గొర్రెల పథకం అనేది కొంచెం బాగానే అందరికి గుర్తించింది. ఆ బంధులనే కొంచెం వెనకబడ్డాడు, అందరికి న్యాయం ఊరంతా ఇవ్వలేవు కదా సార్. ఎవరికి 10 మందికి ఇస్తే 9 మంది వ్యతిరేకతనే. అదే వ్యతిరేకతనే ఇలా కొంచెం ఆయనకు ఇబ్బంది కలిగించింది, ఓటమికి కారణాలు అవి.
సార్, ఇప్పుడు మీరు సర్పంచ్ చేయాలనుకుంటున్నారు, ప్రజలకి ఏమని వెళ్తారు సార్? ఓటు ఏ విధంగా అడుగుతారు?
ఏం లేదు సార్, నన్ను సరే మీకు నచ్చితే ఓటేయండి అని చెప్తాను, కానీ బలవంతం చేసేది దౌర్జన్యం అసలే ఉండదు సార్. బతిలాడుకొని ఓటేసి మంచి చేస్తా, మీ కళ్ళ ముందు ఉంటాను పోయేదే తప్ప వేరే ఏం లేదు సార్. నేను ఏదో చేస్తా, మిమ్మల్ని ఏదో చేస్తా అనేది కాదు, ఏదున్నా చేస్తాం, మీ ముందుంటామని ఓటే అడుగుతాం, అంతే తప్ప ఏది కాదు సార్.
సార్, 6 గ్యారంటీల విషయంలో ప్రజలు సమస్యలపైన మీ దృష్టికి ఏమైనా తీసుకొస్తున్నారా సార్?
తీసుకో సార్, రుణమాఫీ రాలేని చాలామంది వస్తున్నారు సార్. మళ్ళీ మేము అగ్రికల్చర్ దగ్గర పోతున్నాం, మళ్ళీ ఏదో ఫామ్స్ ఇస్తున్నాం, అది ఇంతవరకు కూడా మళ్ళీ కొత్త జరిగింది ఏం లేదు సార్. అది అయితే ఏం లేదు. అందులో అయితే కొంచెం నిరుత్సాహంగానే ఉన్నారు సార్ రైతులు. నేను రైతులకు సార్ లక్ష అంటే లక్షన్నర కూడా రాలేదు సార్. అది మరి ఏడా పొరపాటు జరుగుతుందో తెలుస్తలేదు.
సార్, ఈ 6 గ్యారంటీలలో ఏ ఏ విషయాలల్లో ప్రజలు నిరుత్సాహంగా ఉన్నారు సార్?
ప్రతిదాన్ని నిరుత్సాహం సార్. ఇప్పుడు బంధు పెట్టి బస్సులు ఫ్రీ పెట్టి సార్, అందులో చాలా ఇప్పుడు వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు సార్. అది రుణమాఫీ నిరుత్సాహం ఉన్నారు. ఇంకేమో సార్ ఆయన ఇప్పుడు రైతు బీమా రాలేదు, ఇంకేమో సార్ అందులో అన్నింటిలో నిరుత్సాహం సార్. అది చాలా మన నా ఒక ఊళ్ళో ఇంత ఉంది సార్, మరి రాష్ట్రం మొత్తం అన్నింటిలో వ్యతిరేకంగా ఉంది సార్. అది ఈయన చేసింది ఏది కూడా కరెక్ట్ కాదు సార్. అది ఇంకోటి కళ్యాణ ఇంతవరకు రాలేదు సార్ ఎవరికి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు రాలేదు. ఇంకా ఆయన తులం బంగారం అన్నాడు, ఈ పైసలు లేవు, తులం బంగారం ఏడిస్తాడు ఆయన?
సార్, ఇప్పుడు మొన్న జరిగిన ఎంపీ ఎన్నికలలో కంచర్ల కృష్ణారెడ్డి గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు చెప్పగలరు?
అది నాకు తెలియదు సార్, అది నల్గొండ కాన్స్టిట్యున్సీ, నాది భువనగిరి కాన్స్టిట్యున్సీ, అది మనం ఏం చెప్పలేము సార్. కాకపోతే ఏంటంటే అంత ప్రభుత్వం ఉంది, అందరు ఎమ్మెల్యేలు, అది ఫస్ట్ డే అనుకున్నాం ఏంది అంటే కృష్ణారెడ్డి గెలవడని అనుకున్నాం. ఎందుకంటే అంతా వాళ్ళు ఎవరు సార్, మినిస్టర్లు ఎవరు సార్ వాళ్ళు, మనం ఎట్లా గెలుస్తాం
సార్? మొన్న జరిగిన వరద బాధితులలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేసిందంటారా?
సార్? చేస్తే చేసింది సార్. ఖమ్మం ఎక్కువ అయింది సార్, అది ఖమ్మంలో మినిస్టర్ ఉన్నాడు కాబట్టి మంచి వ్యక్తి, చేస్తే చేయొచ్చు సార్. దానికి మనం చూడలేదు, చెప్పలేము, చేయొచ్చు కూడా, చేయొచ్చు అని అనుకుంటున్నాం సార్.
సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్. ఓటర్లకి అంటే ఇప్పుడు ఒక 100కి బిర్యానీ ప్యాకెట్ పొట్లాలకి అమ్ముడు పోతున్నారు సార్. అలాంటిది జరగకుండా మీరు వాళ్ళలో ఎలాంటి చైతన్యం తీసుకురావడానికి కృషి చేస్తారు?
సార్? నేను చెప్పేది ఒకటే సార్, ఏ రోజు కూడా డబ్బుకు ఓటేయకండి, మనిషిని చూసి అక్కడ వచ్చే మనిషికి ఓటేయమంటున్నాను. బిర్యానీకి ఈ మందుకు దీనికి బానిస అయ్యి ఓటేయద్దని చెప్తున్నాను సార్ నేను. మంచి చేస్తారనే ఓటేయండి మీరు. అతని దగ్గర డబ్బులు తీసుకుని సార్, ఇప్పుడు నేను ఒక 5 లక్షలు పెడతాను సార్, 5 లక్షలు ఏం చేయాలి సార్? సంపాదించుకోవాలి అంటే ఏదో ఫ్రాడ్ చేయాల్సిందే. అట్లానే తావేయకుండా మీకు అక్కడ వచ్చే మనిషికి ఓటేయమంటారు, నేను కాదు ఇంకెవరన్నా మీకు మంచి అందుబాటు ఉండే మనిషికి ఓటేయండి. ఓటేసి డబ్బులు తీసుకోకపోతే మనం దౌర్జన్యంగా ఇంటికి పోయి అడగచ్చు పని. మనం డబ్బులు ఇస్తే నీకు పైలు ఇచ్చిన ఈయన మనుషులు అని అనుకుంటారు ఆఖరికి. అట్లాంటి తప్పు జరగకుండా చేయాలని చేస్తున్నాను సార్ నేను.
సార్, మీకు ఎందుకు ఓటు వేయాలి సార్? ప్రజలు అడిగితే ఏం చెప్తారు?
నేనా సార్, వాళ్ళకి నేను చేసింది తెలుసు, చేసేది కూడా తెలుసు, నేను చెప్పాల్సింది లేదు అలా. ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసు, 8 ఏళ్ళ పిల్ల 80 ఏళ్ళ ముసలి అరే ఎంతసేపు నాయనే బాగు అనేది ప్రతి ఆత్మలు ఉంది సార్. అది దానికే నాకు ఓటేయమంటున్నాను నేను.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు ఎలాంటి రక్షణ కల్పించింది? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి రక్షణ కల్పించారు సార్?
ఇక సారు రక్షణ అంటే ఏ ప్రభుత్వం అంతే సార్. మనం తప్పు చేసేది ప్రభుత్వం ఏం చేస్తారు? మన ఆత్మలు ఉండాలి, మనం చేయొద్దు. ఆ ఏ అడవిలైనా మన బిడ్డ మన చెల్లి అనుకొని ప్రవర్తించాలి తప్ప కానీ చేసేవాడిని తప్పు సార్. అది ప్రభుత్వం ఏం చేస్తారు? చంపిన చంపలేదు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఏం చేయలేదు సార్. అది మన ఆత్మల మన బుద్ధి తెచ్చుకొని మన ఇంట్లో అడవిలు అనుకొని మనం చూడాలి, బయట అడవిలను, అంత తప్ప ఏ కాదు సార్. అది
సార్, శివన్నగూడెం గ్రామ ప్రజలకి ఓట్లు వస్తున్నాయి, ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
నేను ఒక్కడే సార్, ఏం లేదు సార్, మనిషిని చూసి బాగు చేసే మనిషికి ఓటేయండి. పార్టీగా చూసేది ఈయన అసెంబ్లీ ఓడు, పార్లమెంటు ఓడు, సర్పంచ్ అంటాడు ఊళ్ళో ఉండాలి, ఊరికి ఉపయోగించాలి. ప్రతి ఓడు వస్తే ఇప్పుడు సర్పంచ్ అంటే సార్ ఎంత ఉంటుంది, చిన్న పిల్లలు కూడా పని ఉంటుంది, స్కూల్లో పని ఏదో పని ఉంటుంది, నీళ్ళు వస్తలేదు, దాంట్లో ఆదుకునే మనిషికే ఓటేయమని చెప్తున్నాను.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలలో అతి ఉన్న అంటే అంత గొప్ప పథకాలు ఏమేమి ఉన్నాయి sir?
Sir mission Bhagiratha sir, Kalyana Lakshmi చాలా గొప్ప పథకాలు సార్. అది అద్భుతమైన పథకాలు, అది ఏ ఎవరికి కూడా ఆలోచన రాలేదు. అది మంచి పథకం. రైతు బీమా, రైతు బంధు అంటే సార్ అది పోనీ ఒక్కరు సార్, రైతు బీమా సార్ దినాలకే పైసలు వచ్చినాయి సార్, 5 లక్షల రూపాయలు. 5 లక్షల రూపాయలు వస్తే వాళ్ళ కుటుంబం ఏదో అనుకు ఉపయోగపడ్డాయి. అది చాలా మంచి పథకాలు సార్. అది మాకేముంది సార్, మాకు టాయిలెట్ పోయాలంటే మన ఇబ్బంది పడ్డాం, ఆ నీళ్ళు వచ్చిన తర్వాత అటువంటి ఇబ్బంది లేదు సార్ మాకు. మళ్ళీ ఇంకోటి పుష్కలం కాలమే సార్ కేసీఆర్ ఉన్నప్పుడు, ఈరోజు కాలం కాలే, సాగర్ అన్ని తీసినా కూడా మాకు నీళ్ళ కరువు ఉంది. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పంటలు బాగా పండినాయి సార్. రేట్లు సార్ ఇవాళ పత్తి 10,000కు అమ్మినాం, ఒడ్లు 10,000కు అమ్మినాం, ఏనా కూడా అమ్మలేదు సార్. అది మళ్ళీ నీకు 15 రోజులకే అకౌంట్ డబ్బులు పడ్డాయి, ఏ సావుకారు దగ్గర పోకుండా మందు బస్సు లైన్ కట్టలే మేము. చాలా ఉన్నాయి సార్ చెప్పుకోవాలంటే, కేసీఆర్ చేసిన పథకాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.